Hi friends, welcome to Golden Days. నేను మీషోలో లాస్ట్ ఇయర్ చాలా మొక్కలు పెట్టానండి, లైవ్ ప్లాంట్స్. అయితే లాస్ట్ ఇయర్ జూన్ 23 నాడు నేను అరటి మొక్క పెట్టాను, స్వీట్ బనానా. అది ఈ ఇయర్ జూన్ వచ్చే లోపే, అంటే ఇప్పుడు ఇది ఏమంతండి, ఏప్రిలే కదా, ఏప్రిల్లోనే ఆల్రెడీ గెల వేసింది. నేనైతే దాన్ని చూడడం, గెలని ఫస్ట్ టైం చూడడం అయితే ఉగాది నాడు. మొన్న 2025 ఉగాది రోజు నాకు ఆ గెల కనిపించింది. అంటే పువ్వు వస్తుంది కదా, అరటి చెట్టు పువ్వు, అది కనిపించింది అనమాట. ఆ రోజు నుంచి నేను రోజు డైలీ దాన్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. Day by day growth, development అసలు ఎంత బాగా అనిపిస్తుందో చెట్లను చూస్తూ ఉంటే మనం పెంచుకునే గార్డెన్లో. ప్రజెంట్ అయితే ఇప్పుడు గ్రీన్ కలర్లో ఈ సైజులో గెల ఉంది. నేను డే 1 నుంచి వీడియో తీయలేదండి, తీసుంటే బాగుండు అని ఇప్పుడు అనిపిస్తుంది. ప్రజెంట్ గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. ఇదైతే స్వీట్ బనానా వెరైటీ అని మీషోలో చూపించారు. ఇది పండ్లు అవుతాయా, ఎలా అవుతాయి, కలర్ ఎలా వస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుందో తర్వాత చూసి చెప్తాను. అయితే కాకపోతే మా ఇంట్లో మొదటి అరటి చెట్టు, మొదటి గెల కాబట్టి కంపల్సరీగా నేను గుళ్ళో ఇవ్వడం, కొంతమందికి పంచిపెట్టడం ఇలాంటివి అయితే చేస్తాను. మీకు మళ్ళీ ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. Thank you all.